హాయ్ అందరికీ. నేను అలా బీచ్కి వెళ్తూ ఉంటే ఒక అబ్బాయి సముద్రంలో మునిగిపోతున్నట్టుగా నాకైతే కనిపించాడు. నేనైతే ఏమనుకోకుండా చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళాను. చూడండి, ఆ అబ్బాయి అయితే ఎలా కొట్టుకుంటున్నాడో. నా వల్ల అవుతే అవుతుంది, లేకపోతే లేదండి. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ అబ్బాయి దగ్గరికి అయితే నేను వెళ్తున్నాను. చాలా లోయలో అయితే పడిపోయాడు అబ్బాయి ఒడిలోని. ఆ ఒడిలో ఎవరు పడినా సరే బయటికి అయితే రాలేడండి. అలాగే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే రాగల ఒడిలో పెడితే, లేకపోతే రాలేదండి. నేనైతే ఆ అబ్బాయికి చాలా హెల్ప్ అయితే చేశాను. చూడండి, ఆ అబ్బాయిని ఈత కొట్టుకుంటూ తీసుకొస్తున్నానండి బయటికి. చూస్తున్నారు కదండి, ఆ అబ్బాయి చాలా ఎంతో చాలా అలసిపోయాడు. నోట్లో కూడా నీరు అయితే వెళ్ళిపోయిందండి, ఉప్పు నీరు. నేను భుజాలపైన వేసుకొని అయితే ఒడ్డుకైతే తీసుకొస్తున్నాను. నేను కూడా చాలా అలసిపోయాను ఫ్రెండ్స్. చూడండి, ఆ అబ్బాయిని అయితే మోయలేకపోతున్నాను నేను అలసిపోయి. మన సాహసానికి అయితే ఒక లైక్ అయితే చేయండి అన్న.